Chittoor జిల్లా కుప్పంకు వెళ్లే జాతీయ రహదారిలో దుగ్గినివారిపల్లి గ్రామం వద్ద 11 ఎకరాల్లో మోహన్ రావు అనే వ్యాపారవేత్త కొబ్బరి సాగు చేశారు. అక్కడ తోటమాలిగా పాపిరెడ్డి అనే వ్యవసాయ కూలీ పనిచేస్తున్నాడు. ఇతనికి వ్యవసాయంలో 30 సంవత్సరాలు అపార అనుభవం ఉన్నది. ఇతను తన పొలంలో ఉద్యాన పంటలు సాగు చేసి సరైనటువంటి గిట్టుబాటు ధరలు లభించక సాగుకు నీళ్లు కరువవడంతో వ్యవసాయానికి స్వస్తి పలికి స్వగ్రామమైన అనంతపురంను వదిలి పలమనేరు నియోజకవర్గంలో వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నాడు. వేసవిలో కొబ్బరి సాగుకు వచ్చే వైరస్ గురించి చాలా క్లుప్తంగా వివరించారు. అదేవిధంగా వైరస్ను అధిగమించేటువంటి సూచనలు, జాగ్రత్తలు కూడా తెలియపరిచాడు.
నా పేరు పాపిరెడ్డి. గత 30 సంవత్సరాలుగా వ్యవసాయంలో లాభము పొందక ఇక్కడ పొలం మోహన్ రావు అనే వ్యాపారవేత్త దగ్గర 11 ఎకరాల పొలంలో 3000 మొక్క టెంకాయ చెట్లు ఉన్నాయి. అందులో ఈ సమగ్రంగా వర్షాధార పరిస్థితుల్లో ఎక్కువ వైరస్ అటాక్ అయ్యే పరిస్థితి ఉంది. వర్షాభావం తక్కువ ఉన్నప్పుడు దీనికి కావాల్సిన తీసుకోవాల్సిన చర్యలు మనము మామూలుగా సేంద్రియ ఎరువులు అనేటివి వాడుకోవాలా. ఈ గవర్నమెంట్ ఎరువులు వాడుకోవడం వల్ల చెట్లు చాలా వరకు ప్రాబ్లం అవుతాయి. ఇప్పుడు కానీ మనం ఆ పని చేసినామంటే వర్షాధార పరిస్థితుల్లో మంచి పంట రావడానికి ఆస్కారం అవుతుంది. ఎక్కువ వాడకం తీసుకున్న తర్వాత కలుపు నివారణ అనేది కంట్రోల్ చేసుకొని సమగ్రంగా ఈ ఎండాకాలంలో వచ్చినప్పుడు ఈ చెట్టును పెట్టినామంటే, వర్షాకాలంలో పెడితే చెట్టు ఇంప్రూవ్మెంట్ ఉండదు. ఇప్పుడు కానీ పెట్టినామంటే వర్షాకాలానికి వచ్చినప్పుడు ఆ చెట్టు యొక్క అభివృద్ధి అనేది మనకు ఇంప్రూవ్మెంట్స్ అవుతాయి. వర్షాకాలంలో మనం పెట్టినప్పుడు చెట్టు అది ఎంత మాత్రము ఇంప్రూవ్మెంట్స్ కావు. ఈ ఎండాకాలంలో మనం ఈ చెట్టును పెట్టినామంటే ఆటోమేటిక్గా చెట్టు వచ్చే దశకు ఒక 3 నెలలు కానీ 6 నెలలు కానీ వర్షాభావానికి ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎదుగుదల అనేది ప్రతి రైతుకు కూడా ఒక ఆశ అనేది పుడుతుంది. ఆ టైంలో వేరే ఆధార పంట పైన ఆధారపడి మీరు ఈ వ్యవహారం చేసినప్పుడు ఈ చెట్టును మీరు తీసుకునే జాగ్రత్తలు చాలా వరకు మర్చిపోతారు. కాబట్టి ఈ సేంద్రియ ఎరువులు అనేటివి వాడకం చేసుకోవడం వల్ల ఇప్పుడు పెట్టిన చెట్టుకు 3 నెలల తర్వాత చూస్తే కానీ ఆ చెట్టు యొక్క అభివృద్ధి అనేది చెందుతుంది. కానీ అప్పుడు పెట్టిన చెట్టు మనం అభివృద్ధి చేయాలంటే అప్పుడు పని వచ్చేస్తుంది, వేరే ఆధార పంటల పైన మీరు ఆధారపడి ఇది అవుతారు. ఈ చెట్టును వదిలిపెట్టేస్తారు. మీరు 100 చెట్లు పెట్టండి, 50 చెట్లు పెట్టండి, ప్రతి ఇంటి దగ్గర మీరు చెట్టు పెట్టినప్పుడు దానిపైన కొంచెం ఏకాగ్రతగా ఉదయం కానీ సాయంకాలం కానీ నీళ్ళు అనేది ఒక 4 లీటర్లు కానీ 5 లీటర్లు కానీ ప్రతిరోజు పోసారంటే ఆ అభివృద్ధి అనేది మీకు రాబోయే కాలానికి 4 ఏళ్ళకు కానీ 3 ఏళ్ళకు కానీ ఆ కాయ ఫలితం అనేది ఏర్పడుతుంది. సేంద్రియ ఎరువులు అనేది వాడడం వల్ల ఆ చెట్టు యొక్క అభివృద్ధి అవుతుంది.